అందరికీ నమస్కారం. Welcome my channel. ఈరోజు ఇంట్లో కూర చేద్దామంటే ఏ కూరగాయలు కనిపించలేదండి. ఒక 4 టమాటాలు కనిపించాయి. వెంటనే ఇలా చేసేద్దామని చేశాను. దీనికి ఉల్లి, వెల్లుల్లి, అల్లం ఏమీ అవసరం లేదండి. 2 డేస్ వరకు ఉంటుంది. దానికోసం 4 టమాటాలు కట్ చేసుకున్నాను. అలాగే ఒక 4-5 పచ్చిమిర్చి ఇలా కట్ చేసుకొని నూనెలో వేయడం వల్ల చిటచిటలాడవండి, మంచిగా కాలుతాయి అన్నమాట మిర్చి. అలా కొంచెం వేగిపోయిన తర్వాత తీసేసుకోవాలి. దాంట్లోనే ఈ టమాటా ముక్కలు వేసేసుకొని మూత పెట్టేసుకోవడమే. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. అలాగే కొంచెం పుదీనాను వేసాను, ఇంట్లోనే వెళ్ళింది. అలాగే కొంచెం చింతపండు కడిగేసుకొని దాంట్లో వేసేసుకోవాలి. అవి మగ్గిపోవాలండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. కలుపుతూ మూత పెట్టుకొని కలుపుతూ ఉంటే మంచిగా కుక్ అవుతాయి అవి. అయితే ఇప్పుడు మిర్చి వేయించుకున్నాం కదండి, వాటిని జార్లోకి తీసేసుకొని కొంచెం సాల్ట్ని అలాగే పసుపు యాడ్ చేసుకొని కొంచెం కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు దీంట్లో తెల్ల నువ్వుల పొడి, నువ్వులు వేయించి పొడి చేసి పెట్టుకున్నవి అనమాట. ఒక 2 స్పూన్స్ యాడ్ చేశాను. కొంచెం కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అయితే ఇప్పుడు ఇవి ఆల్మోస్ట్ మగ్గినాయి చూడండి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఆ మిక్సీ పట్టుకున్న దాంట్లోకి ఇది కూడా కలిపేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. ఇది రైస్లోకి, రోటీలోకి, చపాతీలోకి, జొన్న రొట్టె అయిన దానిలోకి, దోశలోకి చాలా బాగుంటుంది. ఇలా చేసి కొంచెం కచ్చా పచ్చాగానే పట్టుకోవాలండి. ఇప్పుడు పోపు వేసుకుందాం. దానిలో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని పోపు దినుసులన్నీ యాజ్ it ఈజ్గా వేసేసుకున్న తర్వాత కొంచెం ఇంగువ మాత్రం కంపల్సరీ వేయాలండి. ఎప్పుడైనా ఇలాంటి రెసిపీస్ కానీ పప్పులల్లో కానీ ఇంగువ వేస్తే ఆ ఫ్లేవరే డిఫరెంట్ అండి, చాలా గుమగుమ అంటుందన్నమాట. అలా ఇంగువ వేసేసుకున్న తర్వాత ఈ మిక్సీ పట్టుకున్నదంతా దాంట్లో వేసేసుకోవాలి. కానీ వేసేసుకొని లో ఫ్లేమ్లో ఉంచి 1-2 సెకండ్స్ ఉంచాలండి. అలా ఉడికే వరకు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇది ఫ్రిడ్జ్లో పెట్టవలసిన అవసరం లేదండి. 2 డేస్ 3 డేస్ వరకు ఉంటుంది. నువ్వులు ఆరోగ్యానికి మంచిది కదండి. ఏదో ఒక విధంగా మన డైట్లో ఎలానో ఒక విధంగా మనం వేస్తూ యూజ్ చేస్తూ ఉంటే మంచిదనమాట. ఇలా నువ్వులు వేయడం వల్ల మంచిగా ఉంటుంది ఆ చట్నీ కూడా. దోశలోకి, రైస్లోకి, రోటీలోకి, జొన్న రొట్టె చేసుకుని దేంట్లోకైనా సూపర్ రెసిపీ అండి ఇది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్లో తెలియజేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video. Next వీడియోలో కలుద్దాం. Okay, bye bye.